Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ రాత్రిలోగా ఈ కథ విను. నీకు డబ్బుకి అలాగే సంపదకి దేనికి కొదవ ఉండదు. నీకు అదృష్టం పట్టబోతుంది కాబట్టే ఇది నీ కంటపడింది. ఈ అమ్మ మాట ఆలకించి ఈ కథ విను. ఈ కథ ఏంటి అంటే అన్నపూర్ణాదేవి కథ. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం అనేది ప్రతి ఒక్కరికి ఎంతగానో అవసరం. ఆ అన్నం కోసమే మనం రాత్రింబవళ్ళు శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటాం. అలాంటి అన్నపూర్ణాదేవిని గుర్తు చేసే ఒక మంచి కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక అన్నపూర్ణాదేవి అంటే మనకు గుర్తొచ్చేది కాశీక్షేత్రం. స్కందపురాణంలో ఒక భాగంగా అరుణాచల మహత్యం పొందుపరచబడి ఉంది. మార్కండేయ పురాణంలో అనుబంధంగా కామాక్షి విలాసం ఒదిగి ఉంది. ఒకప్పుడు మహాశివుడు కైలాసంలో ఆసీనుడై ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి వెనకగా మహాశివుని సమీపించి తమాషాగా ఆయనతో ఆటలాడాలని ఆయన కళ్ళను తన చేతులతో మూసిందట. శివునికి కుడి కన్నుగా సూర్యుడు, ఎడమ కన్నుగా చంద్రుడు, నుదుటిన మూడవ నేత్రంగా అగ్ని విరాజిల్లుతూ ఉంటారు. అందువల్ల పార్వతీదేవి భగవంతుని నేత్రాలను మూసివేయడంతో సూర్యుడు చంద్రుడు ప్రకాశాన్ని కోల్పోయారు. ఫలితంగా లోకాలన్నీ చాలా కాలం అంధకారంలో మునిగిపోయాయి. దాంతో మానవులు, మిగిలిన జీవరాశులు భయంతో తల్లడిల్లిపోయారు. ఈ అపాయం నుండి అందరినీ కాపాడమని భక్తులు మహాశివుణ్ణి ప్రార్థించాడు. పరిస్థితిని వెంటనే ఆ పరమేశ్వరుడు అర్థం చేసుకుని వెంటనే తన అగ్నిమయమైన మూడవ నేత్రం తెరిచి వెలుగును కల్పించి కటిక చీకట్లో కొట్టుమిట్టాడుతున్న లోకాలను ఉద్ధరించాడు శివుడు. ఇదంతా క్షణకాలంలో జరిగిపోవటం వలన పార్వతీదేవి భయపడి పతిదేవుని కళ్ళు మూసి ఉంచిన తన చేతుల్ని తీసివేసింది. పరమేశ్వరుడు ఏమీ అనకపోయినా దేవి మాత్రం భయంతో వణికిపోయింది. అప్పుడు శాంతమూర్తి అయిన శివుడు ప్రశాంతంగా ఇలా అంటాడు, దేవి, ఇది నీకొక తమాషాగా ఉంది, కానీ నీ తమాషా ఫలితంగా లోకాలన్నీ వెలుగు కోల్పోయాయి. మానవులు మిగిలిన ప్రాణకోటి ఎంత యాతనలోనయ్యారో నువ్వు చూశావు కదా. నీ తమాషా నీ క్షణకాలం మాత్రమే అయినప్పటికీ లోకాలను అది సుదీర్ఘకాలం కొనసాగినట్లు నీకు తెలియదా? నీకు ఎందుకు ఈ చిలిపితనం అని పరమేశ్వరుడు సుతిమెత్తని మాటల పలుకులతో దేవి తప్పును తెలియపరిచాడు. దేవి తన తప్పును తెలుసుకుని సిగ్గుపడింది. తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా తపస్సు ఆచరించి మహాశివుని నుండి అనుమతి కోరింది. అప్పుడు శివయ్య, నువ్వు లోకమాతవు, ఎప్పటికీ ఏ పాపము నీకు అంటదు, నువ్వు తపస్సు చేయవలసిన అవసరం కూడా లేదు. అలా మహాశివుడు చెప్పినప్పటికీ దేవి మనసు అస్సలు వినలేదు. తన తపస్సు చేయడంలో లోకాలకు అనుగుణంగా గుణపాఠంగా ఉండాలనే ఉద్దేశంతో ఆమె తపస్సును చేయగోరింది.
అందువల్ల ఆమె పరమేశ్వరుని పదే పదే ప్రార్థించి తపస్సు చేయటానికి చివరి అనుమతి పొందింది. పరమేశ్వరుడు ఆశీస్సులు పొందిన దేవి దక్షిణ దిశగా బయలుదేరింది. ఆ సమయంలో కాశీక్షేత్రంలో అనావృష్టి కారణంగా దారుణంగా కరువు నెలకొంది. కాబట్టి దేవి కాశీక్షేత్రానికి వచ్చి తమ సంకల్పంతో ఒక పెద్ద భవంతిని రూపొందించింది. పార్వతీదేవి నిందించిన ఆ భవంతిని ఆమె అన్నపూర్ణ అనే పేరుతో వెలసింది. అక్కడ ఉండే ఆమె ఎన్నటికీ కాశీ కాని అక్షయపాత్ర అయిన సురభి మూలంగా జనులకు ఆహారం అర్పించసాగింది. ఆకలితో అలమటించే జనులందరికీ ఆ విధంగా ఆకలి తీరింది. జనులు అన్నపూర్ణకు ప్రణమిల్లి ఆమెను మనసారా అభినందించారు. ఆ కారణంగా యావత్తు కాశీరాజ్యంలో ఆమె ఖ్యాతి వ్యాపించింది. ఈలోపు కాశీరాజు తన కోశాగారం ఖాళీ అయిపోవడం గుర్తించాడు. అందువల్ల ఏం చేయాలో పాలుపోక తల్లడిల్లిపోయాడు. ఈ పరిస్థితుల్లో రాజు సర్వత్రా కరువు తాండవిస్తున్నప్పుడు అన్నపూర్ణాదేవి వేలాది జనులకు ఆహారం సమర్పిస్తుంది అనే వార్త వింటాడు. అన్నపూర్ణాదేవి ఈ అద్భుత అన్నదాన కార్యక్రమం గురించి తెలిసిన రాజు ఆశ్చర్యపోయాడు. రాజు ఆమెను పరీక్షించాలనుకొని తన సేవకుల్ని పిలిపించి కొంత ధాన్యం అడిగి ఆమె నుండి అరువుగా అడిగి తీసుకురండి అని చెప్పి పంపిస్తాడు. అన్నపూర్ణను కలుసుకున్న సేవకులు రాజుగారి విన్నపాన్ని ఆమెకి తెలియపరుస్తారు. రాజు విన్నపాన్ని తిరస్కరించి ఆమె, మీ రాజుకు అరువుగా ధాన్యం ఇవ్వలేను, కావాలంటే తినడానికి అక్కడే ఇక్కడికి రావచ్చు అని చెప్పిందట. దేవి చెప్పిన మాటలకు సేవకులు కాశీరాజుతో అలాగే చెప్పారు. అన్నపూర్ణను స్వయంగా పరీక్షించాలి అనే ఉద్దేశంతో రాజు బలపడింది. అంతే, ఆయన మంత్రి వేషంలో ధరించి అన్నపూర్ణ కొలువై ఉన్న సత్రానికి వెళ్ళారు. అక్కడ మంత్రి వేలాది మంది జనులతో కూర్చొని వరుసలో తినడం ప్రారంభించాడు. అన్నపూర్ణ భవంతిలో అక్షయంగా ఆహారం రావడం చూసి రాజు విస్తుపోయాడు. అప్పుడు రాజు, ఇంతటి అద్భుత కార్యక్రమాన్ని ఒక సామాన్య స్త్రీ చేయడం అసంభవం. ఇక్కడ ఇలా అన్నపూర్ణగా వెలిసి సాక్షాత్ జగజ్జననియే ఆహారం సమర్పిస్తుంది. ఆమె మహత్యం వల్లనే ఈ అద్భుతం జరుగుతుంది అని గ్రహించాడట. భోజనం తర్వాత రాజు అన్నపూర్ణ పాదాల మీద పడి, తల్లి జగజ్జనని, నా అంతఃపురాన్ని పావనం చేసి మాకు ముక్తిని అనుగ్రహించండి అని ప్రార్థిస్తాడు. రాజు భక్తి చూసి ఆనందభరితమైనది పార్వతీదేవి తన నిజరూపం దాల్చి ఇలా పలికింది. నీ రాజ్యంలో తాండవిస్తున్న కరువు నుండి రక్షించడానికి నేను ఇంతకాలం ఇక్కడున్నాను. ఇక వరుణదేవుడు మిమ్మల్ని కరుణిస్తాడు. నేను ఇక ఎక్కువ కాలం ఇక్కడ ఉండనవసరం లేదు. తపస్సు నేను దక్షిణ దిశగా వెళ్ళాలి. నువ్వు సంతోషంగా ఉండు, ప్రజలను సంతోషంగా ఉంచి రాజ్యపాలన సాగించు అని అన్నపూర్ణాదేవి చెప్పిన మాటలు విన్న రాజు, అమ్మా, నీవు దక్షిణం వెళ్ళినప్పటికీ మేము నిన్ను సదా ఆరాధించటం, నీ సన్నిధి కాశీలో ఉండేటట్లు మమ్మల్ని అనుగ్రహించు అని దేవిని ప్రార్థించాడట.
రాజు ప్రార్థన దేవి మన్నించింది. అందువల్ల ఆమె కాశీక్షేత్రంలో తన సన్నిధిని శాశ్వతంగా ఏర్పాటు చేసింది. ఆమె కాశీని వీడటానికి ముందు కాశీరాజు అంతఃపురాన్ని పావనం చేసి ఆయనను ఆశీర్వదించింది. తర్వాత ఆమె దక్షిణ వైపుగా బయలుదేరింది. అందువల్ల ఇప్పటికీ కాశీక్షేత్రంలో అన్నపూర్ణాదేవి కొలువైన దేవాలయం మనం సందర్శించవచ్చు. కాబట్టి కాశీకి వెళ్ళిన వాళ్ళు ఎప్పుడు కూడా అన్నానికి లోటు లేకుండా నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుందట ఇప్పటిదాకా. ఇది కాశీ మహత్య, అన్నపూర్ణాదేవి సాక్షాత్ వరమిచ్చిన ఒక మంచి కథ. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఈ కథ విన్న వారికి అన్నానికి లోటు లేకుండా సకల సంపదలతో అందరూ తురితూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.